అంటే ఎలాగండి స్వామి గారిది?
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఇది నేను తిరుపతి నుంచి అండి.
ఓకే, ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. మీ పేరు, మీరు ఉండే ఏరియా, నార్మల్ టెక్స్ట్ మెసేజ్ చేయండి. అపాయింట్మెంట్ ఉండే ఒక రోజు ముందు మేమే మీకు కాల్ చేసి ఇన్ఫామ్ చేస్తాం, అప్పుడు వచ్చి కలవాలి.
అవునా? ఎంత అండి వేణుస్వామి గారికి అపాయింట్మెంట్కి?
ఒకరికి 10,000 అండి. డేట్ ఆఫ్ బర్త్ టైం ఉండాలి.
అవునా? 10,000 అండి?
అవునండి.
తగ్గించుకోరా అండి? తగ్గేదేమో.
ఏం లేదండి.
అవునా?
ఓకే,
ఏమండి, హలో హలో, ఒకవేళ ఆయనకి మేము జాతకం చెప్పాలంటే మాకెంత ఇస్తాడు ఆయన?
చెప్పండి. అట్లేమి ఉండదండి.
ఆయనకి మేము చెప్తాం జాతకం.
మంచిది సార్, మంచి చెప్పుకోండి.
అదే చెప్తాను, నాకు వాట్సాప్ చేయమని చెప్పండి వాడిని.
మాకు ఫోన్ చేయకండి అలాంటప్పుడు. అవసరం లేదు, నేను ఎందుకు చేస్తా భయ్? చిన్న నువ్వు ఫోన్ చేసినావు.
చెప్పు.
ఏ మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు.
కాదు, వాడిని చేయమని వాట్సాప్, వాడికి నేను చెప్తా. వాడిని ఎవడు అడిగాడు ఇప్పుడు?
అవసరం అసలు నువ్వు ఫోన్ చేసింది నాకు, నువ్వు ఫోన్ చేస్తే నేను సమాధానం.
నేను చెప్పేది నువ్వు నాగ చైతన్యకి, శోభితాకి వాళ్ళకి ఎవరు చెప్పమన్నాడు జాతకం?
నువ్వు చేసినావు ఫోన్, నేను చేయలే. మాకు అవసరం లేదు. నీకు అవసరం ఉంది కాబట్టి నువ్వు చేసినావురా భయ్.
వాడిని అడగకుండా ఎవరు చేయమంటున్నాడు జాతకాలు? జనాలకి ఎవరు చెప్పమంటున్నారు జాతకాలు వాడిని?
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
అడ్డమైన వాళ్ళని. శుభమాని ఏదో పెళ్లి చేసుకుంటే వాళ్ళ బతుకుల గురించి ఆడుకుంటున్నాడు వాడు.
అవును, ఇప్పుడు ఎవడు ఆడుకున్నాడు?
వాడికే పని పాట లేదా?
ఎవడు ఆడుకున్నాడు? ఉన్న వాస్తవం చెప్పారు, ఉన్నది చెప్పిండు.
ఇప్పుడు నేను అడిగేది నేను క్లియర్గా ఏం వాస్తవము? డిసప్పాయింట్ అవుతారు ఒక నెగిటివ్ విషయం చెప్తే అంతే ఉండదా బాధ?
అరే ఇంతకు ముందు చెప్పింది జరిగిందా లేదా? ఇంతకు ముందు చెప్పింది జరిగిందా లేదా?
ఏది మరి మొన్న జగన్ గెలుస్తాడు, పటాపంచులు చించేస్తాడు అని ఓడిపోయాడే.
మరి దానికన్నా ముందు చెప్పినాయి ఓడిపోయింది ఒకటే మాట్లాడుకుంటున్నారు. మరి అంతకుముందు సమంత నాగ చైతన్య విడిపోతారని చెప్పింది, మరి అది జరిగిందా లేదా?
ఇంత ఇంత నీచంగా నువ్వు మాట్లాడుతున్నావు. నేను నీ జాతకం కూడా చెప్తున్నా, అతి త్వరలో నీ ఉద్యోగం ఊడిపోతుంది.
చెప్పు రాబాయ్. అరే చెప్పు రాబాయ్, నువ్వు నా జాతకం చెప్పిన వాళ్ళైనా చెప్పు రాబాయ్, చెప్పు.
అతి త్వరలో నీ ఉద్యోగం ఊడిపోబోతోంది వాడి దగ్గర, సరేనా?
ఓ కంగ్రాచులేషన్స్, thank you. ఇంకా దానికోసం నువ్వు వస్తావా?
ఎందుకు
నువ్వు వస్తావా బాయ్?
నాకెందుకు, వాడికి నేను జాతకం చెప్పేవాడిని. వాడి లాంటి వాళ్ళని చాలా మంది నేను చెప్పా జాతకం.
ఓ అసలు నీది నీకు తెలుస్తలేదు, నీకు తెలుస్తలేదు.
కొంచెం చెప్పేది ఇంత నీచంగా ఇంకొకరి జన్మలతో ఇంకొకరి బతుకులతో ఆడుకుంటున్నాడే వాడు.
మమ్మల్ని అగౌరవంగా మాట్లాడినోడు ఎవడు కూడా నెలకు.
వాడి దగ్గర వాడి లాంటి వాళ్ళని చాలా మంది నేను చెప్పా జాతకం.
ఓ.